బేసికలీ టైప్ 2 డయాబెటీస్‌లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటది అని అంటాం. రెసిస్టెన్స్ అంటే ఇన్సులిన్ మనకి కావాల్సినంత మోతాదులో ఇన్సులిన్ ఉండకపోవడం అనేది ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. ఇది టైప్ 2 డయాబెటీస్. టైప్ 1 డయాబెటీస్‌లో అసలు ఇన్సులిన్ ప్రొడక్షనే ఉండదన్నమాట. దాన్ని టైప్ 1 డయాబెటీస్. అసలు ఇన్సులిన్ ఎందుకు ఉండాలి? ఏంటి అసలు role of insulin అంటే, మన బాడీలో ఫుడ్ తినే వెంటనే బై న్యాచురల్ మెకానిజం మనం ఫుడ్ తినే వెంటనే బ్లడ్‌లో షుగర్స్ రైజ్ అవుతాయి. ఫర్ ఎనీబడి. డయాబెటిక్ అవ్వనివ్వండి, నాన్ డయాబెటిక్ అవ్వనివ్వండి, పిల్లలు, పెద్దలు ఎవరికైనా ఫుడ్ తినే వెంటనే షుగర్స్ రైజ్ అవుతాయి. So that is the natural mechanism. ఈ ఇన్సులిన్ అనేది ఒక హార్మోన్ ప్యాంక్రియాస్ నుంచి సెక్రీట్ అవుతుంది. ప్యాంక్రియాస్ అనేది లివర్ పక్కన ఒక గ్రంథి. సో అక్కడ నుంచి ఇన్సులిన్ సెక్రీట్ అవుతూ ఉంటుంది. సో ఈ ఇన్సులిన్ సెక్రీట్ అయ్యి ఫుడ్ తిన్న తర్వాత ఇమ్మీడియట్ గా ఈ ప్యాంక్రియాస్ అనేది ఇన్సులిన్ సెక్రీట్ చేస్తుంది. అండ్ ఈ ఇన్సులిన్ పని ఏంటి అంటే షుగర్ ని కంట్రోల్లో ఉంచడం. ఏదైతే షుగర్ పెరుగుతూ ఉంటుందో ఆ షుగర్ ని కంట్రోల్ చేస్తుంది అది పెరగకుండా. And the actual cellular mechanism అంటే సెల్ లెవెల్లో ఏం చేస్తుందంటే ఇన్సులిన్ ఈ ఎక్స్ట్రా గ్లూకోజ్ ఏదైతే ఉంటుందో అది సెల్ లోపలికి పంపించడానికి ఇన్సులిన్ మనకి సహాయపడుతుంది అనమాట. So that is the exact role of insulin. So ఎవరికైతే ఈ ఇన్సులిన్ సఫిషియంట్ క్వాంటిటీస్లో ఉండదో వాళ్ళకి ఈ రోల్ ఇన్సులిన్ చేసే పని తగ్గిపోతుంది కాబట్టి, అంటే ఇన్సులిన్ ప్రాపర్గా బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేయలేదు, అది మజిల్లోకి పంపించలేదు కాబట్టి బ్లడ్లో ఉన్న షుగర్స్ రైజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అది టైప్ 1లో కంప్లీట్గా రైజ్ అవుతుంది, అసలు ఇన్సులిన్ ఉండదు. టైప్ 2లో కొంతవరకు పనిచేసి సగం పనిచేసి సగం వదిలేస్తుంది అనమాట. That is called insulin relative insulin deficiency and insulin resistance. So insulin is a hormone secreted by pancreas and అది మనకి బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేయడానికి పనికొచ్చే హార్మోన్. ఇది మనకి టైప్ 1 టైప్ 2లో రెండిట్లో కూడా ప్రాబ్లం ఉంటుంది. ఇన్సులిన్ ట్రీట్మెంట్కి వాడినప్పుడు ఏంటంటే రకరకాల ఇన్సులిన్ టైప్స్ మనము చూడొచ్చు. సో ఇన్సులిన్స్ ఏంటంటే ఓవర్ పాస్ట్ 100 years అయిపోతుంది ఆల్మోస్ట్ ఇన్సులిన్ డిస్కవరీ చేసి, which is a very important discovery in the treatment of diabetes. ఎందుకంటే ఇన్సులిన్ వల్ల చాలా మంది lifes, especially type 1 diabetes ఉన్న పిల్లల లైఫ్స్ అన్ని సేవ్ అవుతున్నాయి అంటే that is only because of the insulin discovery. So insulin రకాలు చాలా ఉంటాయండి. Based on their time of action, అంటే అవి ఎంతసేపు పనిచేస్తాయి అనే దాన్ని బట్టి దాంట్లో రకాలు ఉంటాయి. కొన్ని ఇన్సులిన్స్ షార్ట్ యాక్టింగ్ అంటే 2 నుంచి 4 గంటలు పనిచేస్తాయి. కొన్ని 4 to 6 hours వరకు పనిచేస్తాయి. కొన్ని అరౌండ్ 6 to 8 to 14 hours పనిచేస్తాయి. అండ్ కొన్ని 24 అవర్స్ పనిచేస్తాయి అన్నమాట. So based on these differences of the duration of action, అంటే అవి పనిచేసే టైంని బట్టి insulin ultra short acting, short acting, medium and long acting insulins గా మనం డివైడ్ చేయొచ్చు. అండ్ వీటి ఉపయోగం కూడా basing on the patient profile, అంటే పేషెంట్ కి ఎన్నిసార్లు ఇన్సులిన్ అవసరం, ఒక్కసారి ఇస్తే సరిపోతుందండి, లేదంటే 2 సార్లు కావాలా, కంటిన్యూస్ గా ప్రతి 4 గంటలకి 6 గంటలు కావాలా అనే దాన్ని బట్టి వాళ్ళకి ఇన్సులిన్ ఏది సూట్ అవుతుందో అది మనం చూసుకొని ఇన్సులిన్స్ ఇస్తాం అన్నమాట.
ఇన్సులిన్ తీసుకునేది ఏంటంటే ఇంజెక్షన్, మెయిన్లీ ఇంజెక్షన్ టెక్నిక్స్ ఉంటాయి. అండ్ ఈ మధ్య అండ్ పైప్ లైన్లో ఉండేవి ఇన్హలేషన్, అంటే స్ప్రే రూపంలో కానీ వేరే ఇన్సులిన్స్ అన్ని ఇంకా మనకి కంప్లీట్గా రాలేదు, ఫ్యూచర్లో వస్తాయి. So now basically insulin is taken by injection form only. ఈ ఇంజెక్షన్ని కూడా మనము రెండు రకాలుగా ఇస్తాం. ఒకటి హాస్పిటల్లో లైక్ మీకు అడ్మిట్ అయినప్పుడు, బాగా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు, ఐసీయూలో అడ్మిట్ అయినప్పుడు ఏంటంటే ఇన్సులిన్ డైరెక్ట్గా ఐవీ రూట్లో ఇస్తాం, అంటే సెలైన్లో కలిపేసి ఐవీ రూట్లో ఇవ్వడం. But as contrast this insulin జనరల్గా మనం అవుట్ పేషెంట్ లో అంటే జనరల్గా అందరికీ ప్రిస్క్రైబ్ చేసేది స్కిన్ కింద, అంటే సబ్క్యూటేనియస్ ఇన్సులిన్స్ రూపంలోనే ఇస్తాం, అంటే స్కిన్ కింద ఇచ్చుకోవాలన్నమాట. వీటికి ఏంటంటే ప్లేస్ ఆఫ్ ఇన్సులిన్ ఎక్కడ ఏ ప్లేస్లో తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, టెక్నిక్ ఏంటి, ఇవన్నీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఈ ఇన్సులిన్స్ ఏంటంటే యూజువల్లీ మనము depending upon the type of insulin, ఏ రకమైన ఇన్సులిన్ పేషెంట్ ప్రిస్క్రైబ్ చేసామో అనే దాన్ని బట్టి పేషెంట్ ఒకసారి తీసుకోవాలా, రెండు సార్లు తీసుకోవాలా, లేదంటే మూడు సార్లు తీసుకోవాలా, పేషెంట్కి ఇన్సులిన్ ఫుడ్కి ఎంతసేపు ముందు ఇవ్వాలి, ఈ టైప్ ఆఫ్ ఇన్సులిన్ బట్టి ఆ డ్యూరేషన్ కూడా అంతా మారిపోతుంది అనమాట. ఫుడ్ తినే పావుగంట ముందు ఇవ్వాలా, అరగంట ముందు ఇవ్వాలా, లేదు అంటే ఈ లాంగ్ యాక్టింగ్ ఇన్సులిన్స్ ఏవైతే 24 అవర్స్ పనిచేస్తాయో వాటికి ఫుడ్తో సంబంధం లేకుండా వన్స్ డైలీ ఏదో ఒక టైంలో ఇన్సులిన్ ఇస్తూ ఉండాలన్నమాట. అండ్ ఈ సబ్క్యూటేనియస్ టెక్నిక్స్ అంటే జస్ట్ స్కిన్ కిందకి వెళ్తుంది, అది లోపల వరకు వెళ్ళవు. ఇది this is achieved by those insulin special needles. So మనం చూస్తే ఇన్సులిన్ వైల్ అంటే బాటిల్ అండ్ సిరెంజ్ రూపం ఉంటుంది, మనం సిరెంజ్తో కూడా ఇన్సులిన్ తీసుకోవచ్చు. బట్ ఇప్పుడు లేటెస్ట్గా అన్ని కూడా పెన్ టైప్లో వచ్చేస్తున్నాయి, పెన్ ఇన్సులిన్స్ అంటారు. వీటిలో నీడిల్ సైజ్ చాలా చిన్నగా ఉండి నొప్పి కూడా ఆల్మోస్ట్ జీరో ఉండదని అనుకోవచ్చు. సో ఇలాంటి ఇన్సులిన్స్తో ఏంటంటే ఇన్సులిన్ ఫ్రీక్వెంట్గా తీసుకోవడం, కంటిన్యూస్గా తీసుకోవాల్సి వచ్చినా కూడా ఇన్సులిన్ వల్ల పెయిన్ కానీ ప్రాబ్లం కానీ లేకుండా ఉంటుంది. ఇన్సులిన్ ఎవరు తీసుకోవాలంటే ఫస్ట్ థింగ్ ఇది మీ డాక్టర్ డిసైడ్ చేస్తారు. ఇనీషియల్గా టాబ్లెట్స్ మనం 2-3 రకాల టాబ్లెట్స్ పెట్టినా అవి ఆప్టిమల్ డోసెస్లో, అంటే ఎంత మన డోస్ పెట్టొచ్చు ఆ పర్సన్కి అంత డోస్ పెట్టిన తర్వాత కూడా షుగర్స్ కంట్రోల్ అవ్వట్లేదు, 2-3 కాంబినేషన్స్ పెట్టాము, హయ్యర్ డోసెస్లో పెట్టాము, అన్నీ అయిపోయిన తర్వాత కూడా కంట్రోల్ అవ్వట్లేదు అంటే the next option is insulin. But this is not dead end case. అంటే కొంతమంది ఇంకా ఇన్సులిన్ ఇంకా పెట్టిన తర్వాత ఇంకా ఇంత అయిపోయింది అనుకుంటారు, అలాగేం కాదు. బట్ కొన్ని కొన్ని టైమ్స్లో ఏంటంటే యాక్టివ్ ఇన్ఫెక్షన్స్ ఉన్న టైంలో, ఎనీ ఇన్ఫెక్షన్, మీరు యూరినరీ ఇన్ఫెక్షన్ అనుకోండి, జెనైటల్ ఫుట్ ఇన్ఫెక్షన్స్ కానీ స్కిన్ ఇన్ఫెక్షన్స్, ఏవైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ షుగర్ కంట్రోల్ అనేది కొంచెం తప్పుతుంది. ఆ టైంలో ఓన్లీ టెంపరరీ బేసిస్ మీద ఇన్సులిన్ పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలాంటి వాళ్ళు కూడా ఇన్సులిన్ అవసరం. అంటే షుగర్స్ కంట్రోల్ సరిగ్గా లేని వాళ్ళకి, అంటే హైయెస్ట్ డోసెస్ టాబ్లెట్స్ ఆల్రెడీ వాడుతున్న ఇన్సులిన్ షుగర్స్ కంట్రోల్ అవ్వని వాళ్ళకి వేసుకోవాలి. యాక్టివ్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళు వేసుకోవాలి. మూడోది, హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నప్పుడు, ఐసీయూలో ఉన్నప్పుడు ఏంటంటే టాబ్లెట్స్ కన్నా ఇన్సులినే ప్రిఫర్ చేస్తాం. సో ఇలాంటి టైంలో కూడా ఇన్సులిన్ వేసుకోవాల్సి వస్తుంది. And fourth most important is during pregnancy. So ప్రెగ్నెన్సీలో ఏంటంటే ఎక్సెప్ట్ 1 or 2 tablets, వేరే అన్ని కూడా టాబ్లెట్స్ అన్ని కూడా కాంట్రా ఇండికేటెడ్, అంటే ఇవ్వకూడదు అనమాట ప్రెగ్నెన్సీలో. సో ఇలాంటి టైంలో కూడా ఇన్సులినే రికమెండెడ్. సో ప్రెగ్నెన్సీ టైంలో, ప్రెగ్నెన్సీ డెలివరీ అయిన తర్వాత యూజువల్లీ కొంతమందిలో తగ్గిపోతుంది డయాబెటీస్, ఆపేస్తాం. కొంతమందిలో అవసరం అయితే కంటిన్యూ చేయాల్సి వస్తే అప్పుడు ఇన్సులిన్ నుంచి టాబ్లెట్స్గా మార్చేస్తాం అనమాట. So these are certain indications where you have to take insulin. First ఏంటంటే ఇంకా ఇన్సులిన్ మొదలు పెట్టాము అంటే ఇంకా లైఫ్ ఎండ్ అయిపోయింది, ఇంకా డయాబెటీస్ ఇంకా సివియర్ అయిపోయింది కాబట్టి ఇంకా వేరే దారి లేక ఇన్సులిన్ మొదలు పెడుతున్నాం అనేది ఒక అపోహ. ప్రజెంట్ రికమెండేషన్స్లో ఏంటంటే ఇనీషియల్గా అంటే డయాబెటీస్ కొత్తగా స్టార్ట్ అయిన తర్వాత కూడా ఫస్ట్లో ఒక 2 or 3 months insulin ఇవ్వడం వల్ల వాళ్ళకి ఫ్యూచర్లో ఇన్సులిన్ ప్రిజర్వ్ అయ్యే టెక్నిక్ కానీ, లేదంటే షుగర్స్ కంట్రోల్ బాగుండడం, కాంప్లికేషన్స్ ప్రివెంట్ అవ్వడం, ఇవన్నీ కూడా ఇనీషియల్గా ఇన్సులిన్ తీసుకుంటే మంచిదని మన రీసెర్చ్లో ప్రూవ్ అయిందన్నమాట. సో ఇన్సులిన్ లేట్ స్టేజెస్లో కాకుండా ఇనీషియల్లీ షుగర్స్ హై ఉన్నప్పుడు టెంపరీగా ఒక 6 weeks to 8 weeks అలా ఇన్సులిన్ తీసుకుంటే కూడా మంచిది. సో ఇన్సులిన్ స్టార్ట్ చేయడం వల్ల అది సివియర్ డిసీజ్ ఇంకా అసలు మనకి తగ్గదు కాబట్టి ఇంక ఇది ఇచ్చారు అనేది ఒక అపోహ. Insulin any stage of the diabetes, అంటే డయాబెటీస్ స్టార్టింగ్ అయినా అవ్వచ్చు, ఇన్ బిట్వీన్ ఎప్పుడైనా అవసరం అయితే ఇన్ఫెక్షన్స్ టైంలో కానీ, ఏదైనా హాస్పిటల్ అడ్మిషన్స్ అప్పుడు, అలాంటప్పుడు ఇన్సులిన్ వేసుకొని మళ్ళీ ఆపేయచ్చు. ఈ అపోహ, రెండో అపోహ ఏంటంటే ఇన్సులిన్ ఒకసారి మొదలుపెట్టిన తర్వాత ఇంకా అసలు ఆపడానికి అవకాశం లేదు అనుకుంటారు. That is also wrong. ఇప్పుడు నేను చెప్పినట్టు ఏంటంటే ఇన్సులిన్ టెంపరీగా కూడా కొంతమందిలో ఇస్తాం. ఇలా ఇన్ఫెక్షన్స్ ఉన్న టైంలో, హాస్పిటల్ అడ్మిషన్స్ ఉన్న టైంలో, లేదంటే ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఇన్సులిన్ ఇస్తాము. అండ్ షుగర్ కొత్తగా స్టార్ట్ అయ్యి హై షుగర్స్ ఉన్నప్పుడు ఇన్సులిన్ కొంతకాలం ఇచ్చి తర్వాత ఆపేస్తాం. సో ఇన్సులిన్ ఒకసారి ఇస్తే ఇంక కంటిన్యూగా ఇవ్వాలి అనేది కంప్లీట్లీ రాంగ్. ఇన్సులిన్ కొంతకాలం ఇచ్చి మళ్ళీ ఆపేసుకొని మళ్ళీ కావాలంటే టాబ్లెట్స్ యూస్ చేసుకోవచ్చు అనమాట.